నమస్తే, welcome to our channel. నరాల వీక్నెస్ గురించి సలహాలు సూచనలు ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు జెమ్కేర్ హాస్పిటల్ నుంచి neurology స్పెషలిస్ట్ డాక్టర్ కీర్తితేజ గారు. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే.
డాక్టర్ గారు, అసలు న్యూరాలజిస్ట్ అంటే ఏంటి? అంటే లైక్ ఈ నర్వ్ ప్రాబ్లమ్స్ వల్ల మన బాడీలో ఏ ఏ పార్ట్స్కి ఎఫెక్ట్ అవుతుంది, ఏ ఏ డిసీజెస్ వస్తుంది ఏంటి అనేది ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఆ, చాలా గుడ్ క్వశ్చన్ అండి. ఎందుకంటే చాలామందికి అసలు న్యూరాలజిస్ట్ అంటే ఎవరు, ఆ, ఒక న్యూరాలజిస్ట్ దగ్గరికి ఎలాంటి సంబంధించిన డిసీజెస్ are మన బాడీలో ఏ పార్ట్స్ ఎఫెక్ట్ అవుతాయి, అంటే ఏ లక్షణాలు ఉంటే ఏ డిసీజెస్కి వెళ్ళాలనేది కూడా చాలామందికి ఐడియా అనేది ఉండదు. సో ఒక న్యూరాలజిస్ట్ అంటే ఒక న్యూరోఫిజిషియన్ అన్న న్యూరాలజిస్ట్ అన్న ఒకరే అండి, నరాల వైద్యుడు అని అంటారు అనమాట. సో ఒక neurologist or a neurophysician generally brain అంటే మెదడు, వెన్నుపూస స్పైన్, కండరాలు అంటే మజిల్స్, నరాలు nervesకి సంబంధించిన లక్షణాలు ఉన్న వాటికి సంబంధించిన డిసీజెస్ని చూస్తారు. అండ్ మోస్ట్ కామన్ డిసీజెస్ అంటే brainకి సంబంధించినవి, లైక్ brain స్ట్రోక్ అంటే పక్షవాతం కానివ్వండి, లేకపోతే headache అంటే తలనొప్పి, దాంట్లో మెయిన్గా మైగ్రేన్, పార్శ్వ నొప్పి, టెన్షన్ headache, లేకపోతే కొన్నిసార్లు ఈవెన్ గిడినెస్ అంటే వర్టిగో అంటారు. ఇంకే వీటితో పాటు movement disorders, Parkinson's disease or tremors, అలానే డిమెన్షియా అంటే మతిమరుపు, మోస్ట్ కామన్ డిమెన్షియా ఇది అల్జీమర్స్ డిమెన్షియా అంటారు. ఇవే కాకుండా చూపుకు సంబంధించినవి అంటే చూపు మందగించడం కానివ్వండి, రెండు రెండు కనిపించడం కానివ్వండి, లేకపోతే కలర్ డిఫరెన్షియేషన్ చేయలేకపోయినా కానివ్వండి, ఆర్ చెవికి సంబంధించినవి అంటే హీరింగ్ లాస్ కానివ్వండి, ఆర్ వర్టిగో అంటే కళ్ళు తిరగడం కానివ్వండి, అలానే taste పోయినా ఆర్ స్మెల్ పోయినా కానీ న్యూరాలజిస్ట్ చూస్తారు. ఇవే కాకుండా కొన్నిసార్లు స్లీప్ డిస్టర్బెన్సెస్ ఉన్నా ఆర్ సెక్షువల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానివ్వండి, or neuropsychiatric disturbances like depression, anxiety, panic attacks ఇలాంటివి కూడా చూస్తారు. సో ఇవి మెయిన్ brainకి సంబంధించిన డిసీజెస్ అండ్ లక్షణాలు. అలానే కాకుండా స్పైన్కి సంబంధించిన అంటే మె-, వెన్నుపూసకు సంబంధించింది, ఇది మెడలో వెన్నుపూస సర్వైకల్ స్పైన్ కానివ్వండి, ఆర్ నడుములో అంటే లంబోసాక్రల్ స్పైన్ కానీ సంబంధించినవి చూస్తారు. వీటిలో త్రీ మెయిన్ కామన్ కాజెస్ ఉంటాయి. ఒకటి ఏజ్తో వచ్చే స్పాండలోసిస్ అంటే వెన్నుపూస అరగడం కానివ్వండి, ఆర్ కెనాల్ స్టీనోసిస్ అంటారు, అంటే నడుములో ఉన్న వెన్నుపూస ఉతకపోవడం మూలంగా దానివల్ల నడుము నొప్పి ఆర్ మెడ నొప్పి వచ్చి కాలు చేతులు గుంజుతాయి అన్నమాట. సడన్ కాజెస్, కొన్నిసార్లు బరువులు ఎత్తినప్పుడు డిస్క్ ప్రొలాప్స్ కానివ్వండి, లేకపోతే కింద పడ్డప్పుడు స్పైన్ ఇంజురీ వల్ల డిస్క్ ప్రొలాప్స్ are listhesis అంటే బోన్స్ మూవ్ అయిపోవడం మూలంగా వచ్చే నడుము నొప్పులు, ఇవి కూడా చూస్తాం. ఈ మెదడు ఇంకా వెన్నుపూసని కాకుండా నరాలు ఇంకా కండరాలకు సంబంధించినవి. నరాలకు సంబంధించినవి అంటే న్యూరోపతి అని అంటారు. న్యూరోపతి అంటే ఏంటి? So generally alcohol or diabetes or pure vegetarian, B twelve deficiency ఉన్న ఈ న్యూరోపతి అనే వస్తాయి. అంటే కాలు చేలు తిమ్మిర్లు రావడము, చీమలు పాకుతున్నట్టు అనిపించడము, సూదులు గుచ్చుతున్నట్టు, మంటలు రావడము, ఇలాంటి లక్షణాలు ఉంటాయి. అలానే కండరాలకు సంబంధించిన అంటే మయోపతి are పుట్టుకతో వచ్చిన మస్కులర్ డిస్ట్రోఫీ అంటే కాలు చేలు వీక్నెస్ రావడము, క్రాంప్స్ అంటే కాలు చేలు మెలకలు పడిపోవడము, ఆర్ అలానే వీక్నెస్తో పాటు కండరాలు సన్నబడిపోవడం ఆర్ మెత్తబడిపోవడము, ఇవన్నీ వస్తాయి. సో ఇవి most common neurological diseases and symptoms. ఇవి కాకుండా కొన్నిసార్లు మోస్ట్ కామన్గా వచ్చేది కార్పల్ టన్నల్ సిండ్రోమ్ అంటారు. అంటే ఒక మ్యూజిషియన్ కానివ్వండి, టైపిస్ట్ కానివ్వండి, ఆర్ టే మన సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఎక్కువసేపు సిస్టమ్ మీద ఉంటే ఇక చేతులలో ఈ మూడేళ్ళు తిమ్మిరనే వస్తాయి, దాన్ని కార్పల్ టనల్ సిండ్రోమ్ అని అంటారు. అలానే ఫేస్లో కూడా కొన్నిసార్లు బెల్స్ పాల్సీ అంటారు, అంటే మూతి వంకర పోవడము, కన్ను మూసుకోలేకపోవడం, కన్ను నుంచి నీళ్ళు కారడం. సో ఇవి ఒక neurologist or neurophysician brain, spine, nerves and మజిల్కి సంబంధించిన డిసీజెస్ మేము చూస్తామన్నమాట.
సో డాక్టర్ గారు, మైగ్రేన్ మైగ్రేన్ వచ్చినప్పుడు చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో దానివల్ల ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా. సో మైగ్రేన్కి ఎంత ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి?
సో ఇప్పుడు యాక్చువల్లీ ఒక న్యూరాలజిస్ట్కి కానివ్వండి, ఎవరికైనా కానివ్వండి, ఒక జనాభా అంటే వంద మంది శాతంలో at least as per the American Headache Society ప్రకారంగా ninety percent of the people వాళ్ళ లైఫ్ టైంలో పక్కా headache అనేది ఫేస్ చేస్తారు. సో జనరల్లీ ఆ headache లో మోస్ట్ కామన్ headache అంటే తలనొప్పి ఆడవాళ్ళల్లో మైగ్రేన్ are పార్శ్వనొప్పి అనేది చాలా కామన్. ఈ మైగ్రేన్ are పార్శ్వనొప్పి అనేది ఎలా ఉంటుంది అని అంటే జనరల్లీ ఒకటే సైడ్ తలనొప్పి రావడం కానివ్వండి, లేకపోతే తలనొప్పి వచ్చినప్పుడు గుండె దడ అనిపించడము, అలానే వామిటింగ్ సెన్సేషన్, ఆ టైంకి లైట్స్ భరించలేకపోవడము, నాయిస్ భరించలేకపోవడము, లేకుంటే కొన్నిసార్లు గాబరా గాబరా ప్యానిక్ అటాక్స్ రావడము. అండ్ ఆ టైం వచ్చినప్పుడు ఒక పేషెంట్కి ఒక సైలెంట్ డార్క్ రూమ్లో పడుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. సో ఇలాంటి కండిషన్స్ ఉన్నప్పుడు దాన్ని మైగ్రేన్ అంటాం. మైగ్రేన్ ట్రీట్ చేయకపోతే చాలామందికి మైగ్రేన్తో పాటు వర్టిగో, తల తిరగడం, అలానే ఫైబ్రోమయాల్జియా అంటే మెడ నొప్పి, నడుము నొప్పి, బాడీ పెయిన్స్, ఎక్కడ ముట్టినా పెయిన్స్ పెయిన్స్ అని అంటూ ఉంటారు. దీంతో పాటు ఇన్సోమ్నియా, నిద్ర లేకపోవడం ఆర్ నిద్ర డిస్టర్బెన్స్ రావడము, మూడ్ స్వింగ్స్ అంటే యాంగ్జైటీ, ప్యానిక్ అటాక్స్ వస్తాయి. సో ఇలాంటి కండిషన్లో వచ్చినప్పుడు మేము ఫస్ట్ అది మైగ్రేన్ హెడేకా are ఇంకేదైనా కారణం headache అంటే జనరల్ కామన్ టెన్షన్ headache ఉంటుంది, ఆర్ సెకండరీ headache అంటే సైట్ ప్రాబ్లం వలన కానివ్వండి, సైనసైటిస్ కానివ్వండి, మెడ నొప్పి వల్ల కానివ్వండి అనేది రూల్ అవుట్ చేస్తాం. headache మైగ్రేన్ అని మనం కన్ఫర్మ్ చేశాక ఫస్ట్ లైఫ్ స్టైల్ చేంజెస్, దాని తర్వాత మెడికేషన్స్. మెడికేషన్స్లో కూడా అక్యూట్ మైగ్రేన్ స్పెసిఫిక్ మెడికేషన్స్ అంటాం, అంటే ఇప్పుడు అటాక్ ఉంటే ఆ అటాక్ ఆపడానికి మెడిసిన్స్ ఇస్తాం. కొన్ని రో దాంతోపాటు మనము ultimate goal in migraine is to reduce the frequency, severity and duration of the attacks. So life స్టైల్తో పాటు acute migraine medications and prophylactic medications ఇచ్చి మైగ్రేన్ మనం కంట్రోల్ చేస్తాం. సో రీసెంట్గా వచ్చిన గైడ్లైన్స్ ప్రకారంగా మైగ్రేన్ మగవాళ్ళతో పోలిస్తే ఆడవాళ్ళలో ఎక్కువ రిస్క్ ఉంటుంది. ఓవర్ వెయిట్ ఉన్నా కానివ్వండి, లేకపోతే హార్మోనల్ పిల్స్ అంటే గర్భనిరోధక మాత్రలు కానివ్వండి, లేకపోతే పండగలు పూజలకి వాటికి పీరియడ్స్ డిలే చేసే ట్యాబ్లెట్స్ వాడినా బ్రెయిన్లో క్లాట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో లేడీస్ మైగ్రేన్ ఉన్న వాళ్ళు ఓవర్ వెయిట్ ఉన్నా కానివ్వండి, ఈ పిల్స్ వాడినా కానివ్వండి, స్మోకింగ్ డ్రింకింగ్ అలవాట్లు ఉన్నా కానివ్వండి, క్లాట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మైగ్రేన్ ఉన్న వాళ్ళు నెగ్లెక్ట్ చేయమని.
టెన్షన్ హెడేక్స్ మోస్ట్ కామన్ అయిపోయింది ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో. సో ఇలా headache వచ్చినప్పుడు రిలీఫ్ అవ్వడానికి ఏం చేయాలి doctor?
So general migraine headache అయితే ఆడవాళ్ళలో కామన్ అండి. టెన్షన్ headache బోత్ మగవాళ్ళలో ఆడవాళ్ళలో కామన్. సో క్లాసికల్గా టెన్షన్ headache ఉన్న వాళ్ళు ఏమని చెప్తారంటే, సార్ నాకు మార్నింగ్ headache ఉండదు, ఈవినింగ్ అయ్యేసరికి ఇక్కడ రెండు కంతలలో చాలా తలనొప్పి వస్తుంది అని అంటారనమాట. అది పడుకుంటే కొంచెం తగ్గుతుంది. సో టెన్షన్ headache most common trigger is tension or stress.
సో జనరల్లీ ఏ దానికైనా కూడా మేము టెన్షన్ headache కి మెడికేషన్స్తో కన్నా ముందు life style changes, stress relieving or relaxation techniques like yoga, meditation చేయడము అండ్ స్క్రీన్ టైం తగ్గించడం చాలా ఇంపార్టెంట్ అని చెప్తాము.
neurology ఎమర్జెన్సీస్ కేసెస్ ఏంటి డాక్టర్? అంటే లైక్ ఈ ఎమర్జెన్సీ టైంలో మీరు ఎలా ట్రీట్ చేస్తారు? ఒకవేళ మేము ఏదైనా జాగ్రత్తలు తీసుకోవాలంటే మేమేం చేయాలి?
సో neurology లో ఎమర్జెన్సీస్ చాలా, అంటే మనం కామన్గా చూసే దాంట్లో కొన్ని ఎమర్జెన్సీస్లో brain స్ట్రోక్ అంటే పెరాలసిస్ అండి, రెండోది ఎపిలెప్సీ are fits, దాని తర్వాత head injury and spine injury. So ఇవి మోస్ట్ కామన్ ఎమర్జెన్సీస్. ఇటువంటిది ఉన్న దాంట్లో జనరల్లీ brain స్ట్రోక్ are పక్షవాతం అని వచ్చినప్పుడు అసలు పేషెంట్స్ అంటే మీ సైడ్ నుంచి మీరు అది పక్షవాతం అని ఐడెంటిఫై చేయాలి. అది ఏంటిదంటే బీ ఫాస్ట్ అని ఒక కోడ్ ఉంటుంది. బీ ఫాస్ట్ అంటే పేషెంట్కి సడన్గా బ్యాలెన్స్ ప్రాబ్లం వచ్చినా ఆర్ I visual disturbance అంటే సరిగా కనుక కనిపించకపోయినా, రెండు రెండు కనిపించినా, మసక మసక వచ్చినా, ఆర్ ఫేషియల్ డిసిమెట్రీ మూతి వంకరపోవడం, ఆర్మ్ వీక్నెస్ అంటే ఒక చెయ్యి వీక్నెస్ రావడం, కాలు వీక్నెస్ రావడం, స్పీచ్ డిస్టర్బెన్స్ నత్తి నత్తిగైనా రావడం, లేకపోతే పిచ్చి పిచ్చిగా మాట్లాడటం. So T is the time. Okay, so మీరు ఎంత జల్దీ ఆ లక్షణాలు ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేసి మా దగ్గర తీసుకొస్తే మాకు విండో పీరియడ్ అని ఉంటుంది, four and half to six hours. ఆ పీరియడ్ లోపల వస్తే మేము ఒక C T scan or M R I scan చేసుకుని ఒక brain లో క్లాట్ అయ్యింది అని ఐడెంటిఫై చేస్తే దాన్ని clot busting agent or thrombolytic ఏజెంట్తో thrombolysis చేస్తాం. సో మా దగ్గర మేము we run a stroke unit and in house మాకు ఎంఆర్ఐ ఉందండి అండ్ సిటీ స్కాన్ ఉంది. సో పేషెంట్ స్ట్రోక్ అని ఐడెంటిఫై చేయగానే మా దగ్గర రాగానే ఇమీడియట్లీ మేము ఎన్ఐహెచ్ఎస్ స్కోర్ అని చేసి సిటీ స్కాన్ చేసి అది క్లాటా బ్లీడా చూసి ఒకవేళ విండో పీరియడ్లో ఉంటే క్లాట్ బస్టింగ్ ఏజెంట్ ఇచ్చి దాన్ని థ్రాంబలైసిస్ చేస్తామన్నమాట.
If brain stroke రాగానే ప్యారలైజ్ అయిపోతుంటారు కదా, అలాంటి టైంలో ఏం చేయాలి డాక్టర్?
సో ఇప్పుడు brain స్ట్రోక్ వచ్చి ప్యారలైజ్ అయినప్పుడు జనరల్లీ మనం ఆ లక్షణాలు ఇప్పుడు మీకు చెప్పినట్టు బీ ఫాస్ట్ అనే లక్షణాలు ఐడెంటిఫై చేస్తాం. సో పేషెంట్కి ఏమైనా బీపీ, షుగర్ అటువంటివి ఉంటే కంట్రోల్లో ఉన్నాయా లేవా అనేది చూసుకోవాలి. అండ్ ఇమీడియట్లీ మీ నియరెస్ట్ ఒక స్ట్రోక్ యూనిట్ ఆర్ న్యూరాలజిస్ట్ దగ్గర తీసుకొస్తే మేము స్ట్రోక్ అని ఐడెంటిఫై చేసామనుకోండి, దాని ప్రకారంగా విండో పీరియడ్ చూసుకొని సిటీ ఎంఆర్ఐ చేసి దాన్ని మనం ట్రీట్ చేస్తాం. సో మీరు పడాల్సిన జాగ్రత్తలు ఏంటంటే కొన్నిసార్లు స్ట్రోక్ వచ్చినప్పుడు పేషెంట్కి ఫిట్స్ కూడా రావచ్చు అనమాట. సో ఆ ఫిట్స్ కూడా ఒకటి emergency, it's neurological emergency. So ఆ టైంలో మెజారిటీ ఆఫ్ the times మనం బయట చూస్తూ ఉంటాం, ఫస్ట్ పేషెంట్స్ అటెండర్స్ ప్యానిక్ అయిపోతారు. సో ప్యానిక్ కావద్దు. సో పేషెంట్ని లెఫ్ట్ సైడ్ తిప్పి తల కింద ఏదైనా పిల్లో కానీ ఏదైనా పెట్టి వాళ్ళ చేతిలో నోట్లో మాత్రము కర్చీఫ్ కానివ్వండి, కీ చైన్ కానీ అవేం పెట్టద్దు. మనకు చేయాల్సింది చుట్టూ కూడా క్రౌడ్ అంతా గుమ్ముకూడదు అనమాట. అంటే పేషెంట్కి ఇనఫ్ గాలి రావాలి అండ్ పేషెంట్ని పల్స్ ఒకటి చూస్తూ ఉండాలి. ఎందుకంటే ఫిట్స్ వచ్చినప్పుడు కొన్నిసార్లు కార్డియాక్ రెస్పిరేటరీ అరెస్ట్ అంటే హార్ట్ ఆగిపోయే ఛాన్స్ ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ టైం అనేది కౌంట్ చేస్తూ ఉండాలి. ఏ ఫిట్స్ అయినా జనరల్లీ త్రీ మినిట్స్ లోపల ఆగిపోతాయి. త్రీ మినిట్స్ కన్నా ఎక్కువ టైం అవుతుంటే దాన్ని ఇంపెండింగ్ స్టేటస్ అని అంటారు. ఫైవ్ మినిట్స్ దాటితే స్టేటస్ అంటే ఆ ఫిట్స్ ఆగవు. సో ఇమీడియట్లీ మీ nearest neurologist or epilepsy center or ఒక న్యూరోలజిస్ట్ ఉన్న ఫుల్ టైం ఉన్న సెంటర్ తీసుకొస్తే ఆ ఎపిలెప్సీని ఇమీడియట్లీ మనం కంట్రోల్ చేస్తాము. అండ్ ఎయిర్వే బ్రీతింగ్ సర్క్యులేషన్ అంటాం. ఎయిర్వే బాగుందా లేదా, బ్రీతింగ్ బాగుందా లేదా, సర్క్యులేషన్ బాగుందా లేదా చూసి anti epileptic drugs and C T or M R I చేసి ఐడెంటిఫై చేసి వాటిని ట్రీట్ చేస్తాం అన్నమాట.
ఈ ట్రీట్మెంట్ అయ్యాక ఆ, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వన్స్ ఇలా వచ్చి ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత?
సో ఒక పేషెంట్ ఎపిలెప్సీ are మూర్ఛతో వచ్చినప్పుడు మేము వాళ్ళని స్టెబిలైజ్ చేసేసి దానికి కారణం ఏంటిది అనేది మనం కనుక్కుంటాం. దాని కారణాలు ఫ్యామిలీలో కారణాలు ఉండొచ్చు, or smoking or drinking, or కొన్నిసార్లు డయాబెటిక్ పేషెంట్స్కి జస్ట్ షుగర్ డౌన్ అయ్యి కూడా ఫిట్స్ వస్తాయి అనమాట. ఓకే, ఆర్ ఆల్కహాల్ బాగా తాగినా కానివ్వండి, ఆల్కహాల్ బాగా అలవాటు ఉండి అది ఆపినా కానీ ఆల్కహాల్ విత్డ్రాల్ సీజర్స్ అనేది వస్తుంది. సో మా దగ్గర వచ్చినప్పుడు ఎవాల్యుయేట్ చేసి ఆ కారణం ఏంటిది అనేది ఐడెంటిఫై చేసి యాంటీ ఎపిలెప్టిక్ మెడికేషన్స్ పెడతాం. అలానే కొన్ని రెస్ట్రిక్షన్స్ పెడతాం. ఒక డ్రైవింగ్ పోయి డ్రైవర్ అనుకోండి, అతన్ని జనరల్లీ డ్రైవింగ్ అవాయిడ్ చేయమని చెప్తామని. ఎందుకంటే డ్రైవింగ్ ఒక డ్రైవింగ్ చేసేటప్పుడు ఫిట్స్ వస్తే ఆయనకి డేంజరస్ అండ్ ఆయన ప్యాసింజర్స్కి డేంజరస్ అండ్ ఆల్సో ఆపోజిట్ వాళ్ళకు డేంజరస్. అండ్ అలానే అలాంటి వాళ్ళకి హై రిస్క్ జాబ్స్ అంటే వాటర్ బాడీస్ దగ్గర పనిచేయడం కానివ్వండి, ఫైర్ దగ్గర పనిచేయడం కానీ, ఎత్తుల మీద కానీ పనిచేయడం కానీ, ఇలాంటి వాళ్ళకి ఫిట్స్ వచ్చి పడిపోతే వాళ్ళకి ఇంజురీస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అవన్నీ అవాయిడ్ చేయండి అని చెప్తాము. అండ్ ఫిట్స్ మెడికేషన్స్ రెగ్యులర్గా వాడాలి. స్మోకింగ్ డ్రింకింగ్ అలవాటు ఉంటే ఆపేసేయాలి. At the same time diabetes ఉంటే అది కరెక్ట్ షుగర్ కంట్రోల్లో చేసుకోవాలన్నమాట. అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ని కంట్రోల్లో చేసుకోవాలి.
సో డాక్టర్, హెడ్ ఇంజురీస్ అవుతూ ఉంటాయి మోస్ట్లీ యాక్సిడెంట్ కేసెస్ వస్తున్నప్పుడు. సో అప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి హాస్పిటల్కి వచ్చే వరకు?
ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్ అండి. ఎందుకంటే మన సిటీ లైఫ్లో అందరూ తొందర తొందర హరిబరి ఉంటారండి. ఇంత కంజెస్టెడ్ ట్రాఫిక్లో చాలాసార్లు చూస్తాం, రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ అయినప్పుడు అందరు క్రౌడ్ వస్తారు, గుమ్ము కొడతారు. సో that is only ఆ ఎంతూజియాజం ఉంటుంది తప్ప చాలా తక్కువ మంది యాక్చువల్లీ ఒక ఫ్రంట్ లైన్లో రోల్ ప్లే చేయరు. సో ఎప్పుడైనా ఒక హెడ్ ఇంజురీ అయినప్పుడు ఫస్ట్ థింగ్ క్రౌడ్ని అనేది ఆగనీయద్దు. ఎందుకంటే సి ఆ కేసు ఎంత సీవియారిటీ ఉందని తెలియదు. క్రౌడ్ ఎంత ఉండి ఉంటే ట్రాఫిక్ కంజెషన్ అవుతుంది, వచ్చే అంబులెన్స్కి కూడా కష్టం అవుతుంది. అండ్ మనం దగ్గరకు పోయాక చేయాల్సింది ఫస్ట్ పేషెంట్ కాన్షియస్ ఉన్నారా లేదా, ఏమైనా ఫిట్స్ వస్తున్నాయా లేదా, అండ్ హెడ్కి ఇంజురీ అయిందా మెడకి ఇంజురీ అయిందా అని చూడాలి. ఎందుకంటే మన మెయిన్ బాడీలో హెడ్ అండ్ స్పైన్ అనేది చాలా ఇంపార్టెంట్. అవి రెండు సేఫ్ ఉన్నంత వరకు మనకు బాడీకి పర్మనెంట్ డ్యామేజ్ అనేది కాదనమాట. సో ఒకవేళ హెడ్ ఇంజురీ అయిందంటే ఏమైనా బ్లీడింగ్ అవుతుందా, పేషెంట్ ఫిట్స్ వస్తున్నాయా అని చూసి, ఫిట్స్ వస్తున్నాయంటే లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోపెట్టేసి తల కింద ఏదైనా పెట్టేసి ఇమీడియట్లీ అంబులెన్స్ని కాల్ చేయాలి. అలానే మెడకి ఏమైనా ఇంజురీ అయిందంటే దాన్ని సర్వైకల్ స్పైన్ అంటారు మెడకి. ఆ సర్వైకల్ స్పైనే మన రెస్ట్ ఆఫ్ the బాడీని అండ్ ఆల్సో బ్రీతింగ్ అంటే లంగ్స్ కింద ఉన్న డయాఫ్రామ్ని కంట్రోల్ చేస్తుంది. సో ఇప్పుడు స్పైన్ ఇంజురీ అయినప్పుడు సడన్గా డయాఫ్రామెటిక్ పాలసీకి పోయి బ్రీతింగ్ అనేది ఆగిపోతుంది అనమాట. సో ఫస్ట్ మనము ఆ నెక్ను అనేది స్టెబిలైజ్ చేయాలి. జనరల్లీ మేము ఏంటంటే హార్డ్ సర్వైకల్ కాలర్తో స్టెబిలైజ్ చేస్తాం. సో ఒక ఒక పబ్లిక్ సైడ్ నుంచి సడన్గా పేషెంట్ని అటు ఇటు తిప్పడం కానివ్వండి, అంటే రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ అయిన విక్టిమ్ని అండ్ మెడని అటు ఇటు ఎలాంటి చేయడం కానీ చేయొద్దు అనమాట. సో నెక్ను అనేది స్టెబిలైజ్ చేయాలి, కదలకుండా చూసుకోవాలన్నమాట.
అండ్ పేషెంట్కి ఇమీడియట్లీ వాటర్ తాగిపించడం అటువంటిది అనేది చేయొద్దు. సో ఫిట్స్ వస్తే ఫిట్స్కి లెఫ్ట్ సైడ్ తిప్పాలి, మెడకి ఏమైనా దెబ్బ తగిలితే మాత్రం neck అనేది స్టెబిలైజేషన్ చేయాలి. హెడ్ ఇంజురీ అటువంటి అవుతే మాత్రము ప్యానిక్ కాకుండా ఇమీడియట్లీ అంబులెన్స్కి ఇన్ఫార్మ్ చేస్తే నియరెస్ట్ హెడ్ ఇంజురీ సెంటర్ అంటే ఎమర్జెన్సీ neurology సెంటర్కి అనేది మనం షిఫ్ట్ చేసుకుంటాం.
సో బేసిక్గా ఈ నరాల వీక్నెస్ అనేది దేనివల్ల వస్తుంది డాక్టర్?
సో నర్వ్ డిసీజెస్ అనేది అంటే నరాల ప్రాబ్లమ్ సంబంధించిన అనేది it's the most common. So most common అంటే నరాలకు ఎఫెక్ట్ అయ్యే సిమ్టమ్స్ ఏంటంటే ఒక పేషెంట్ లక్షణాలు, ఏ లక్షణాలు వస్తే నాకు నరాల ప్రాబ్లం ఉందని ఐడెంటిఫై చేయాలి. దీనిలో జనరల్ నరాల్ని టూ పార్ట్స్ డివైడ్ చేస్తాం, small nerve fibers, large nerve fibers. Small nerve fibers effect అవుతే దాంట్లో పాజిటివ్ సిమ్టమ్స్, నెగిటివ్ సిమ్టమ్స్ అని ఉంటాయి. పాజిటివ్ సిమ్టమ్స్ అంటే ఏదైనా కాళ్ళు కానీ చేలు కానీ తిమ్మిర్లు రావడము, మంటలు రావడము, చీమలు పాకుతున్నట్టు కానివ్వండి, ముద్దు బారడం కానీ ఇవన్నీ ఉంటాయి. నెగిటివ్ సిమ్టమ్స్ అంటే కాళ్ళలో స్పర్శ లేకపోవడం, చేతులలో స్పర్శ లేకపోవడము, ఓకే అంటే కొన్నిసార్లు వేడి చలి తెలియకపోవడము, దానివల్ల కాళ్ళలో సోర్స్ ట్రాఫిక్ చేంజెస్ వస్తాయి, అంటే స్కిన్ డ్రై అయిపోవడము, హెయిర్ లాస్ రావడము, అండ్ పుండ్లు అవుతే అది నాన్ హీలింగ్ అల్సర్స్ లాగా మారడం. అలానే లార్జ్ ఫైబర్స్ ఇన్వాల్వ్ అవుతే దాన్ని కాటన్ వూల్ సెన్సేషన్ అంటారు, అంటే నడుస్తుంటే ఒక నూనె మీద లేదా కాటన్ మీద నడుస్తున్నట్టు అనిపిస్తుంది, ఇంబ్యాలెన్స్ ఉంటుంది. వీళ్ళకి వాష్ బేసిన్ అటాక్స్ అంటారు, అంటే ముఖం కడుక్కుందామని పోయి కళ్ళు మూసుకొని కళ్ళు కడుక్కున్నప్పుడు స్వే అయి పడిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఈ నరాల ప్రాబ్లం ఉన్నప్పుడు మనం వాటి కారణం ఏంటిది అనేది చూడాలి. ఎన్నో కారణాలు ఉంటాయి, బట్ త్రీ మెయిన్ కాజెస్. ఒకటి ఆల్కహాల్, రెండోది diabetes, and pure vegetarian B twelve deficiency ఉంటే వస్తాయి అన్నమాట. సో ఈ మూడు ఉన్నప్పుడు, ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు మనకి నర్వ్ ప్రాబ్లమ్స్ ఉన్నట్టు మనం ఐడెంటిఫై చేస్తాం. సో నర్వ్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు న్యూరోపతి కాంప్లికేషన్స్ ఏంటంటే మెయిన్లీ స్కిన్లో ట్రాఫిక్ చేంజెస్ అనేవి వస్తాయి, అంటే skin dryness, hair loss, brittle nails and దాని తర్వాత నాన్ హీలింగ్ అల్సర్స్ వస్తాయి. సో ఈ న్యూరోపతి ఉన్నప్పుడు ఒక మీరు న్యూరాలజిస్ట్ దగ్గరకు వస్తే మేము దీంట్లో నర్వ్ కండక్షన్ స్టడీ అనేది చేసుకుని కొంచెం నర్వ్ బయోప్సీ చేసి ఇది ఏంటిది కారణము, దీంట్లో స్మాల్ ఫైబర్ ఎఫెక్ట్ అయిందా లార్జ్ ఫైబర్ ఎఫెక్ట్ అయిందా అని చూస్తే ఒక స్మోకింగ్ డ్రింకింగ్ ఉంటే డ్రింకింగ్ ఆపేయడము, డయాబెటీస్ ఉంటే డయాబెటీస్ కంట్రోల్ చేయడము, pure vegetarian with B twelve ఒక లో ఉందని బ్లడ్ టెస్ట్ తెలిస్తే బీ ట్వెల్వ్ సప్లిమెంట్స్ చేయడము, దీంతోపాటు ఈ సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అంటే పాజిటివ్ సిమ్టమ్స్కి కొన్ని ప్రీగాబాలిన్, గాబాపెంటిన్ అని కొన్ని డ్రగ్స్ ఉంటాయండి, అవి ఇస్తామన్నమాట. అండ్ మెయిన్గా డయాబెటిక్స్ మోస్ట్ కామన్గా వచ్చేది డయాబెటిక్ న్యూరోపతి. ఇలాంటి వాళ్ళకు వచ్చినప్పుడు రోజు పాదాలను కూడా ఒక మన ఫేస్ని అద్దంలో చూసుకుంటున్నట్టు పాదాలను కూడా చూడాలి. కాళ్ళకి ఆనలు అంటే కాన్స్ ఫామ్ అవుతున్నా కానివ్వండి, లేకపోతే అల్సర్ ఫామ్ అవుతున్నా దాన్ని ఇమీడియట్లీ దాన్ని మనం ట్రీట్ చేసుకోవాలి, లేకపోతే అది ఇన్ఫెక్షన్ అయ్యి యాంపుటేషన్ వరకు పోతుంది అనమాట. అండ్ ఇవే కాకుండా ఆల్కహాలిక్స్లో మోస్ట్ కామన్గా వచ్చే న్యూరోపతి. చాలామంది ఆల్కహాలిక్స్ డినై చేస్తారు, మేము తాగము, చాలామంది ఎక్కువ తాగుతారు, వాళ్ళకి ఏం కాలే మాకెందుకు వస్తుందని. సో ఆల్కహాల్ అనేది ఒక్కొక్కరికి ఒక లిమిట్ అనేది ఉంటుంది. సో కొంతమంది తక్కువ తాగినా వస్తుంది, కొంతమందికి ఎక్కువ తాగినా వస్తుంది. ఆల్కహాల్తో కూడా న్యూరోపతి వచ్చినప్పుడు వాళ్ళకి కొన్నిసార్లు కాళ్ళలో తిమ్మిర్లు మంటలు రాసి చెప్పులు వేసుకుంటానికి కష్టం అవడం, చెప్పులు జారిపోవడము, ఫస్ట్ జారినప్పుడు తెలుస్తాయి, కొన్ని వాళ్ళకి చెప్పులు జారిపోయినప్పుడు తెలియదు కూడా. సో ఇలాంటి కండిషన్స్ ఆల్కహాలిక్ న్యూరోపతి అని ఉన్నట్టు. సో వాళ్ళకి ఆల్కహాల్ ఆపేసి అండ్ మెడికేషన్స్ ఇస్తామన్నమాట.
నార్మల్గా ఫర్ సపోజ్ మనం ఒక దగ్గర కూర్చొని ఒక సైడ్ బరువు పడింది అనుకోండి, విత్ ఇన్ వన్ టూ మినిట్స్లో తిమ్మిళ్ళు రావడము, చేతిలో తిమ్మిళ్ళు రావడం, వీటికి రీజన్స్ ఏంటంటారు?
వీటిని generally entrapment neuropathies or compressive neuropathies అని అంటారు. మోస్ట్ కామన్గా వచ్చేది చాలామంది పడుకున్నప్పుడు తల కింద చేయి పెట్టుకుని పడుకోవడం అని అంటారు. సో అది పెట్టుకున్నప్పుడు పొద్దున్న లేసేసరికి చేయిలో తిమ్మిరి అనేది వస్తుంది. సో వీళ్ళకి ఏంటంటే కొంతమంది లేడీస్కి ఆర్ ఒబేసిటీ ఉన్న వాళ్ళకి, థైరాయిడ్ ఉన్న వాళ్ళకి, ఆర్ మ్యూజిషియన్స్, టైపిస్ట్ వీళ్ళకి ఆర్ డ్రైవర్స్కి కార్పల్ టన్నల్ సిండ్రోమ్ అని ఉంటుందన్నమాట. అంటే మణికట్టులో కార్పల్ టన్నల్లో మీడియన్ నర్వ్ అనేది ఒత్తుకపోతుంది. ఒత్తుకపోయినప్పుడు ఈ మూడేళ్ళు అనేది చాలా తిమ్మిరి వస్తుంది అనమాట. సో అందుకని జనరల్ వీళ్ళని ఆ కంప్రెసివ్ సైట్స్ని అవాయిడ్ చేయడానికి తల కింద చేయి పెట్టుకోవద్దని చెప్తాము అండ్ స్ప్లింట్స్ అనేది ఇస్తాము. ఇలానే కాకుండా ఇంకొకటి compressive neuropathy is called Saturday night paralysis అంటారు. So chronic alcohol generally Saturday night ఎక్కువ తాగి పడుకున్నప్పుడు ఆ చైర్స్ మీద పడుకుంటారు. పడుకున్నప్పుడు యాక్సిల్లాలో అంటే సంకలో ఆ ఏదైతే చైర్ది రాడ్ ఉంటుందో అది ఒత్తుకపోయేసి యాక్సిలరీ నర్వ్ are radial nerve ఒత్తుకపోయి పొద్దున్న లేసేసరికి ఇట్లా రిస్ట్ డ్రాప్ వస్తుంది. అంటే ఈ చెయ్యి ఎత్తాలంటే రాదు. ఇది చాలామంది పెరాలసిస్ అని అనుకుంటారు, కానీ ఇది పెరాలసిస్ కాదు. Radial nerve or axillary nerve compression అయ్యేసరికి వాళ్ళకి రిస్ట్ అనేది ఎత్తడానికి రాదు. సో ఇలాంటి కండిషన్స్లో కూడా ప్యానిక్ కాకుండా మా దగ్గరకు వస్తే ఐడి నో కండక్షన్ స్టడీ అని చేసేసి అది ఐడెంటిఫై చేసి దాన్ని మనం ట్రీట్ చేస్తాం.
ఓకే. సమ్ టైమ్స్ కొంతమంది ఫింగర్స్ వంకర పోవడం చూస్తుంటాము, దానికి రీజన్ ఏంటంటారు?
సో ఇది వంకరపోవడం అనేది దీన్ని జనరల్లీ ఎన్నో కారణాలు ఉంటాయి. మోస్ట్ కామన్ అంటే ఫిజియలాజికల్గా అంటే కొంతమంది యంగ్ లేడీస్ వస్తారు, వాళ్ళకి ప్యానిక్ అటాక్స్, హైపర్ వెంటిలేషన్తో వస్తారు. అంటే చాలా ఆయాసపడుతూ ఆయాసపడుతూ ఇలా ఆయాసపడినప్పుడు మన బాడీలో ఉన్న కాల్షియం అనేది వెళ్ళిపోతుంది. అప్పుడు కాల్షియం వెళ్ళిపోయినప్పుడు హైపోకాల్సిమిక్ టెటనీ are cramps అని అంటారు. అంటే చేతులన్నీ ముడుచుకుపోతూ ఉంటాయి. అది హైపర్ వెంటిలేషన్, అది it's a functional అంటే సైకలాజికల్ థింగ్. అలానే కాకుండా న్యూరోపతి ఉన్నా కూడా పేషెంట్స్కి చాలామందికి క్రాంప్స్ అనేవి వస్తాయన్నమాట. వాళ్ళు మనం న్యూరోపతిని ట్రీట్ చేస్తాం. అండ్ మూడో కారణం ఏంటంటే కొంతమందికి రైటర్స్ క్రాంప్ అంటారు. అంటే ఒక పారాగ్రాఫ్ రాస్తుంటే ఫస్ట్ చెయ్యి బాగానే ఉంటుంది, కొంతసేపు అయ్యాక చెయ్యి మొత్తము పెయిన్ వచ్చి ఒక స్పాజంలోకి వెళ్ళిపోయి వంకరపోతుంది. సో ఈ రైటర్స్ క్రాంప్ అనే వాళ్ళకి మేము జనరల్ బాట్యులినం టాక్సిన్ కానివ్వండి, ఓకే, సో వీళ్ళకి ఈఎన్ఎంజీ అండ్ ఎన్సిఎస్ చేసి ఇది రైటర్స్ క్రాంప్ అని సస్పెక్ట్ చేస్తే ఏ మజిల్స్ అయితే ఇన్వాల్వ్ అవుతుందో దానికి బాట్యులినం టాక్సిన్ అని ఒకటి ఇంజెక్షన్ ఉంటుంది. ఆ ఇంజెక్షన్ ఇచ్చి క్రాంప్స్ని రిలీవ్ చేస్తామన్నమాట.
ఓకే. సమ్ టైమ్స్ ఏదైనా వర్క్లో ఉన్నప్పుడు బాగా స్ట్రెస్ అయిపోతే ఈ నరాలన్నీ బాగా పెయిన్ వచ్చేసి అవుతుంటుంది కదా, అప్పుడు రిలీఫ్ అవ్వాలంటే ఏం చేయాలి?
ఇప్పుడు యాక్చువల్ పోస్ట్ కోవిడ్ ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ మొదలయ్యాక ఒక న్యూ ఎంటిటీ నూనె టెక్ స్పైన్ సిండ్రోమ్ అని వచ్చింది. సో ఇప్పుడు ఆఫీస్లో ఉంటే normally office chair, office table మీద కూర్చుని ప్రాపర్ పాస్చర్లో ఉండి చేస్తూ ఉంటారు. At least thirty minutes or one అవర్కి legs అలా ఎలా నడుస్తుంటారు. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చేసరికి చాలామంది ఇంట్లో సోఫా మీద పడుకోవడము ఆర్ బెడ్ మీద పడుకోవడము, డిఫరెంట్ అబ్నార్మల్ పొజిషన్స్లో పడుకొని పనిచేయడం మొదలు పెడుతున్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే మెడలో డిస్క్ ప్రొలాప్స్ కానివ్వండి, are spondylosis కానివ్వండి, ఆర్ మెడలో ఉన్న స్పైనల్ కార్డ్ are నరాలు కంప్రెస్ అవ్వడం, అలానే నడుములో ఉన్న నరాలు అంటే lumbar spondylosis or lumbar canal stenosis or lumbar disc prolapse వచ్చేసరికి చాలామందికి మెడ నొప్పి, నడుము నొప్పి వచ్చేసి కాళ్ళు గుంజడము, చేలు గుంజడము, తిమ్మిళ్ళు రావడం అనేది వస్తుంది. సో దీన్ని ఫస్ట్ మేము చెప్పేది ప్రాపర్ ఎర్గోనమిక్స్ అండ్ ప్రాపర్ పాస్చరే. సో ఎప్పుడు కూర్చున్నా ప్రాపర్గా ఒక office chair with arm support, lumbar support, మెడకు సపోర్ట్ ఉండాలి. అండ్ దాని తర్వాత పే మన సిస్టమ్ మీద ఉన్నప్పుడు దాని మీద మనం వాలిపోవద్దు అనమాట. అంటే we should take the proper support. Okay, and ఎర్గోనమిక్స్లో కూడా మనం చూసే యాంగిల్ అంటే ఒక ఫ్లోర్కి హారిజాంటల్ లైన్ కన్నా ఒక ఫిఫ్టీన్ డిగ్రీస్లో మాత్రమే సిస్టమ్ హైట్లో ఉండాలి. అండ్ ఎవ్రీ థర్టీ మినిట్స్కి ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ లెగ్సి కొంచెం అటు ఇటు వాకింగ్ చేసి బాడీ స్ట్రెచెస్ చేసి వచ్చి కూర్చోవాలన్నమాట. సో ఇలా చేస్తే this is all mechanical pains. చాలా వరకు టెక్ స్పైన్ సిండ్రోమ్ అనేది మనం కంట్రోల్ చేయొచ్చు. అండ్ లాస్ట్ ఏంటంటే ఈ ఆక్యుపేషన్లో ఉన్న వాళ్ళకి మెడ ఇంకా నడుముకి సంబంధించిన కండరాలకి ఐసోమెట్రిక్ ఎక్సర్సైజ్, స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ అనేది రొటీన్ ఎక్సర్సైజెస్తో పాటు సెపరేట్గా చేయాలి. అవి చేస్తే స్ట్రాంగ్ అయ్యి మనకి జనరల్లీ fatigue అండ్ పెయిన్స్ అనేది రాకుండా ఉంటుంది.
సమ్ టైమ్స్ మెడ పట్టేసినప్పుడు పెయిన్ కిల్లర్స్ వాడుతుంటారు, అలా పెయిన్ కిల్లర్స్ తీసుకోవచ్చు అంటారా?
సో ఇప్పుడు మనకి మెడ పట్టుకోవడము ఆర్ నడుము పట్టుకోవడం అనేది సింపుల్గా చెప్పాలంటే సడన్గా నేను నిద్రపోయి పొద్దున్న లేచాను, లేదా నిన్న జిమ్కి పోయేసి ఏదో వెయిట్స్ లిఫ్ట్ చేసాము, దాని తర్వాత మెడ పట్టుకుంది అని అంటే it can be acute neck myofascial spasm. అంటే మెడలో ఈ ట్రెపిజియస్ మజిల్ కానివ్వండి, ఎరెక్టర్ స్పైనే మజిల్ కానివ్వండి, ఏదైనా మజిల్ క్యాచ్ అంటారు. అలానే నడుములో కూడా ఏదైనా బరువు ఎత్తినప్పుడు కానివ్వండి, ఆర్ నైట్ మొత్తం అబ్నార్మల్ పొజిషన్లో పడుకొని పొద్దున్న లేచినప్పుడు సడన్గా నడుము పట్టుకోవడం అనేది ఉంటుంది. సో ఇదొకటి. రెండోది ఏంటంటే మెడలో కానీ నడుములో కానీ సడన్గా డిస్క్ ప్రొలాప్స్ వచ్చి నరాన్ని ఒత్తడం. ఫస్ట్ మనం మేము ఇది మజిల్ క్యాచ్ నర్వ్ కంప్రెషన్ అనేది చూస్తాం. జనరల్లీ మజిల్ అయితే ఏదైనా పర్టికులర్ మజిలే పెయిన్ అని అంటారు అనమాట. అది generally pain killers or muscle relaxants కొంచెం తగ్గుతుంది. కానీ ఏ పెయిన్ కిల్లర్ అంటే అది వాడద్దు. అది కొన్నిసార్లు మేము చూస్తాం పేషెంట్ ఆక్యుపేషన్ అయినా కార్డియాక్ ప్రాబ్లం ఉందా, కిడ్నీ ప్రాబ్లం ఉందా అని చూసి దాని ప్రకారంగా పెడతాం. అదే ఒకవేళ ఆ పెయిన్ ఒక జాయింట్ దాటి మొత్తం చేయికి వస్తుందన్న, లేదా నడుము నొప్పి ఒక కాలు మొత్తానికి వస్తుందన్న, అది మాత్రం disc prolapse with compression of the nerve, దాన్ని కంప్రెసివ్ రాడిక్యులోపతి అంటాం. అలాంటి కండిషన్స్తో మేము ఎంఆర్ఐ చేసుకుని డిస్క్ ప్రాబ్లం ఉందా లేదా చూసి పేషెంట్ని మెడ ఇంకా neck స్టెబిలైజ్ చేసి కొన్ని మెడిసిన్స్ ఇస్తాము. ఎస్ఓఎస్ ఒక డిస్క్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉందంటే మాత్రం కొన్నిసార్లు patient may need some surgery.
ఈ nerve problems, brain brain problems, nerve problems మనకి ఎలా ఎఫెక్ట్ చేస్తుంది డాక్టర్?
యాక్చువల్లీ మన బాడీ మొత్తంలో the master controller of the body is the brain. So brain and nerves effect అవుతే జనరల్లీ బాడీలో ఏ పార్ట్ అయినా ఎఫెక్ట్ కావచ్చు, అంటే you can't move. Okay, so generally if బ్రెయిన్లో మనకి క్రీనియల్ nerves ఎఫెక్ట్ అయ్యాయి అంటే ఈ హెడ్కి సప్లై చేసే nerves ఎఫెక్ట్ అయినాయి అనుకోండి, స్మెల్ పోవచ్చు, taste పోవచ్చు, కళ్ళు ఓపెన్ చేయడానికి కష్టం అవ్వచ్చు, రెండు రెండు కనిపించవచ్చు, లేదా vision లాస్ కావచ్చు, హీరింగ్ ప్రాబ్లం, గిడినెస్ రావచ్చు, and at the same time taste problem, మూతి వంకర పోవడము, నాలుక మీద taste తెలియకపోవడము, ఇది ఏదైనా ప్రాబ్లం వస్తుంది. అలానే మెడ ఎఫెక్ట్ అవుతే సేమ్ మీకు మెడ నొప్పి రావడము, నడుము నొప్పి రావడము, ఒక చేయి పని చేయకపోవడము, కాలు పని చేయకపోవడము ఉంటుంది. brain ఎఫెక్ట్ అవుతే డిమెన్షియా, మతిమరుపు కానివ్వండి, లేకపోతే కాలు చేయి పడిపోవడము, ఒక part of the body sensation లేకపోవచ్చు, ఆర్ చాలా పెయిన్ రావడము, ఇలాంటి లక్షణాలు ఉంటాయి. అలానే nerves ఎఫెక్ట్ అవుతే మీకు న్యూరోపతి లక్షణాలు చెప్పాను, అంటే తిమ్మిర్లు, మంటలు, సూదులు గుచ్చినట్టు రావడం, మొద్దు బారడం, నడవడానికి కష్టం అవ్వడము అలా. అండ్ రీసెంట్గా ఒక మనము న్యూస్లో విన్నాము, గిలియన్ బేరీ సిండ్రోమ్ అనేది పూణేలో అంటే ముంబై సైడ్ చాలామంది పాండమిక్ లాగా కొంచెం వచ్చింది, అంటే కొంచెం ఎక్కువ మందికి ఎఫెక్ట్ అయింది. అది బేసికలీ ఒక ఫుడ్ పాయిజనింగ్ అయినప్పుడు, జనరల్లీ క్యాండ్ రీహీటెడ్ ఫుడ్ తిన్నప్పుడు క్యాంపైలోబ్యాక్టర్ జెజుని అనే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్కి మన body auto immunity antibodies produce అయ్యి అది మన బాడీని అటాక్ చేసి డ్యామేజ్ చేస్తుంది అనమాట. సో దానివల్ల పేషెంట్ ఒక వన్ టూ డేస్ ముందు బాగుంటారు, నెక్స్ట్ వన్ టూ డేస్ అయితే సడన్గా కాళ్ళు చేతులు కదలవు అనమాట, మెట్లు ఎక్కడం దిగడం కష్టము, బాడీ మీద రోల్ అవ్వడం కష్టము, ఇంకా సీవియర్గా ఉంటే బ్రీతింగ్ ప్రాబ్లం రావడం అంటారు. దీన్నే గులియన్ బేరీ సిండ్రోమ్ అంటారు. ఇలాంటి వాళ్ళని మేము ఇమీడియట్లీ అడ్మిట్ చేసేసి దాని తర్వాత ఎంత సీవియారిటీ ఉందో బట్టి దాన్ని బట్టి C S F analysis, nerve conduction study చేసుకుని ఐవీఐజీ అనే ఇంజెక్షన్ అనేది మనం ఇస్తామన్నమాట. ఇస్తే ఇమీడియట్లీ పేషెంట్ అనేది రెస్పాండ్ అవుతాడు. అండ్ అలానే కొన్నిసార్లు కండరాలు కూడా మనకి ఎఫెక్ట్ అయ్యాయి అనుకోండి, so myopathy or muscular dystrophy, vitamin D deficiency ఇది మోస్ట్ కామన్. ఊరికే బాడీ పెయిన్స్ రావడము, వీక్నెస్, fatigue రావడము, or calcium deficiency or potassium deficiency వల్ల కానివ్వండి, ఆర్ థైరాయిడ్ ప్రాబ్లంలో, ఆర్ పుట్టుకతో కొన్నిసార్లు మస్కులర్ డిస్ట్రోఫీస్ అంటే జనరల్లీ కొంతమంది మేనరికం పెళ్లి చేసుకుంటారు. ఆ మేనరికం పెళ్లి చేసుకున్నప్పుడు పిల్లల్లో కొన్నిసార్లు మస్కులర్ డిస్ట్రోఫీస్ అని వస్తాయి, కింద కూర్చొని లేవలేకపోవడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మన బాడీలో ఉన్న brain, nerves, మజిల్స్ పైన ఏది ఎఫెక్ట్ అయినా కానీ బాడీ అనేది క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఎఫెక్ట్ అవుతుంది అనమాట.
ప్రజెంట్ ఉన్న లైఫ్ స్టైల్కి చాలామందికి స్ట్రెస్, యాంగ్జైటీ అనేది చాలా ఎక్కువైపోయింది. దీనివల్ల ఓవర్ థింకింగ్ కూడా ఎక్కువైపోతుంది కదా డాక్టర్. ఆ ఓవర్ థింకింగ్ వల్ల మన brain కి ఏదైనా ప్రాబ్లం అవుతుందా? brain కి కానీ nerves కి కానీ ఏదైనా ఎఫెక్ట్ అవుతుందంటారా?
Any responsibility is a stressful event in our life. Okay, so ఒక ఇర్రెస్పాన్సిబుల్ పర్సనే స్ట్రెస్ లేకుండా ఉంటారు. సో నార్మల్గా ఏ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నా మీకు స్ట్రెస్ అనేది ఉంటుంది. What matters is మనం ఆ స్ట్రెస్ని ఎంత లిమిట్ వరకు ఆపగలుగుతున్నాము, దాన్ని ఎంత కంట్రోల్లో ఉంచుకోగలుగుతున్నాము అని చెప్పి. ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటే ఏం కారణం లేకపోయినా ఒక లీన్ సన్నగా ఉన్న person who is physically fit, stress tension ఎక్కువ తీసుకుంటున్నా he can develop diabetes, he can develop hypertension. ఈ డయాబెటీస్ హైపర్ టెన్షన్ వస్తే పేషెంట్కి హార్ట్ అటాక్ రావడం కానివ్వండి, పక్షవాతాలు రానియడం కానివ్వండి, ఆర్ డయాబెటీస్ వచ్చాక నరాల ప్రాబ్లం కానివ్వండి, ఏ ప్రాబ్లమ్స్ అయినా రావచ్చు. సో అందుకనే ఈ యోగా మెడిటేషన్ అనేది మనం daily at least thirty minutes, అంటే మనకు అది లైఫ్ స్టైల్లో అది అన్నీ అయిపోయాక నాకు టైం మిగిలితే నేను యోగా మెడిటేషన్ చేస్తాను, ఎక్సర్సైజ్ చేస్తాను అని కాకుండా డైలీ ఒక థర్టీ మినిట్స్ ఆఫ్ ఎక్సర్సైజ్, ఒక thirty minutes of yoga meditation చేస్తే మన బాడీకి చాలా మంచిది అనమాట.
ఓవరాల్గా అసలు నరాల వీక్నెస్ రాకుండా ఉండడానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తీసుకోవాల్సిన ఫుడ్, అవాయిడ్ చేయాల్సింది ఏంటి అనేది చెప్పండి.
మేము ఎప్పుడైనా చెప్పేది ఏంటంటే, as a doctor, prevention is better than cure. కొన్ని నరాల ప్రాబ్లం హెరిడిటరీ ఉంటాయి, అది అవాయిడ్ చేయలేము. కానీ మోస్ట్ కామన్గా మనం అవాయిడ్ చేయగలిగే నరాల ప్రాబ్లం అంటే డయాబెటీస్, ఆల్కహాల్ రిలేటెడ్ న్యూరోపతీస్ అనమాట. సో ఆల్కహాల్ తీసుకునే అలవాటు ఉంటే దాన్ని చాలామంది చెప్తారు, నేను ఇంత కొంచెం తీసుకోవచ్చా, ఎక్కువ తీసుకోవచ్చా అని. ఆల్కహాల్ కొంచెం తీసుకున్నా, ఎక్కువ తీసుకున్నా it's dangerous. So better to avoid alcohol. And next diabetes. Diabetes ఉన్న ప్రతి ఒక్కరికి పక్కా న్యూరోపతి వస్తుంది. కాకపోతే కంట్రోల్లో ఉంటే లేట్గా మైల్డ్గా వస్తుంది, కంట్రోల్లో లేకుంటే మాత్రం జల్దీ సీవియర్గా వస్తుంది. సో ఫస్ట్ ఏంటంటే డయాబెటీస్ రాకుండానే అవాయిడ్ చేయాలి. వస్తే మాత్రం దాన్ని గుడ్ లైఫ్ స్టైల్ అంటే కార్బోహైడ్రేట్ రెస్ట్రిక్ట్ చేయడము, ఎక్సర్సైజ్ చేయడము, స్ట్రెస్ తగ్గించుకోవడం, డయాబెటీస్ కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎర్లీ స్టేజెస్ అంటే ఇప్పుడు ఎవరైనా ఫ్యామిలీలో డయాబెటీస్ ఉందనుకోండి, లక్షణాలు వచ్చాక ఎవాల్యుయేట్ చేసుకుని ట్రీట్మెంట్ తీసుకోవద్దు. ఎవ్రీ సిక్స్ మంత్స్కి డయాబెటీస్ చెక్ చేసుకుంటూ ఉండాలి. లక్షణాలు రాకముందే డయాబెటీస్ ఉందంటే దాన్ని ట్రీట్ చేసుకుంటే న్యూరోపతిని మనం డిలే చేయొచ్చు అనమాట. And at the same time కొన్నిసార్లు ఈ even pure vegetarians, so pure vegetarians still I prefer vegetarian diet is healthy than the non vegetarian diet. But vegetarian డైట్లో బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ అనేది ఉంటుంది. ఇలాంటి వాళ్ళని కొంచెం బీ ట్వెల్వ్ సప్లిమెంట్స్ ఇస్తాము. ఆ బీ ట్వెల్వ్ సప్లిమెంట్స్ తీసుకుంటుంటే ఒక బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ న్యూరోపతి అనేది మనం అవాయిడ్ చేయొచ్చు అనమాట. So ultimately prevention is always better than cure and maintain healthy lifestyle. ఈ హెల్దీ లైఫ్ స్టైల్ అంటే daily thirty minutes walking exercise చేయడము, at least ten thousand steps of target, అలానే ఒక thirty minutes relaxation technique techniques like yoga, meditation చేయడము, అండ్ ఫ్రీక్వెంట్ స్మాల్ మీల్స్. అంటే ఎవ్రీ మన గ్యాస్ట్రిక్ ఎంప్టీయింగ్ టైం అంటే ఒక ఫుడ్ తింటే త్రీ అవర్స్కి ఫుడ్ అనేది ఎంప్టీ అవుతుంది. సో ఎవ్రీ ఫోర్ అవర్స్కి ఫ్రీక్వెంట్ స్మాల్ మీల్స్ తినడము, and four litres of water తీసుకోవడము, and eight hours of sound sleep, undisturbed sound sleep ఉంటే మన హెల్త్ అంటే it's healthy life style. ఈ డిసీజ్ అన్ని మనం అవాయిడ్ చేయొచ్చు.
ఓకే డాక్టర్, నర్వ్ ప్రాబ్లమ్స్ గురించి కానీ brain, స్పైన్, ఎవ్రీథింగ్ ఏ అన్నిటి గురించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much doctor. So చూశారు కదండి, మరొక డాక్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you.